ఇప్పుడు ఆది బ్లౌజ్ లో నుంచి చంక డౌన్ని ఎన్ని విధాలుగా తెలుసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్ని వెనక భాగాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఈ కుట్టు ఉంది కదా, హ్యాండ్ జాయింట్, హ్యాండ్ జాయింట్కి కొంచెం పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఒక half inch half inch marking చేసేసుకొని ఈ విధంగా స్కేల్ని స్ట్రైట్గా పెట్టేసుకోండి. మీకు అర్థం అవడం కోసం నేను ఆది బ్లౌజ్లో మార్క్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ ఖర్చు అనేది కుట్టితే ఇటువైపు ఉంది కదా, ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పైన షోల్డర్ జాయింట్ చేసాం కదండి, ఆ జాయింట్ కోసం ఒక పావించు పైకి మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి పైకి ఒక పావించు వదిలేసుకొని కిందికి చూసారా, కరెక్ట్గా ఐదున్నర ఇంచులు మనకి ఈ చంక డౌన్ అనేది వచ్చింది. ఖర్చులతో కలిపి మనకి ఐదున్నర ఇంచులు ఈ చంక డౌన్ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా ఒకసారి తెలుసుకోవచ్చు చంక డౌన్ అనేది.